హలో హాయ్ అండి, welcome back to our channel. మేము వన్ వీక్ బ్యాక్ karthikamasam vanabojanam ట్రిప్కి వెళ్ళామన్నమాట. ఈ వీడియో నేను లేట్గా అప్లోడ్ చేశానండి. ఆ రోజు అన్ని ఇంట్లో వంటకాలు చేసి వెళ్ళామన్నమాట. ఆలు మిల్ మేకర్, వంకాయ టమాటా, పప్పుచారు, అన్నం ఉడుకుతుందండి, బగారా రైస్ అండ్ రైతా, ఇవన్నీ చేసుకొని సరదాగా మా మినీ అపార్ట్మెంట్ అంతా కలిసి వెళ్ళామన్నమాట. అది కూడా జూ పార్క్కి వెళ్దాం అనేసి అనుకున్నాము. అలానే animals చూడొచ్చు, అక్కడ పెద్ద ప్లేస్ ఉంటుంది మనం కూర్చొని తినడానికి. సో అన్నీ ప్యాక్ చేసుకున్నాము, ఇక వెళ్ళడమే. సో అందరం కలిసి షేర్ ఆటో అందరం కలిసి వెళ్తున్నాం అన్నమాట. సో ఇక్కడికి వచ్చేసాము, జూ పార్క్ ముందట ఉన్నాము అందరం. మేమంతా కలిసి ఇక్కడ ఫోటో దిగామన్నమాట. సో ఆ తర్వాత లోపలికి వెళ్ళాము. చూడండి, జూ పార్క్ లోపలికి వెళ్ళాము. మంచి ప్లేస్ వెతుకుతున్నామండి కూర్చొని ఫస్ట్ తినడానికి. ఆల్మోస్ట్ మేము వెళ్ళేటప్పుడు వన్ థర్టీ అయిందండి. సో ఫస్ట్ తినాలనేసి ప్లేస్ ప్లేస్ వెతుకుతున్నాము. సో ఒక హట్ లాంటి ప్లేస్ దొరికిందండి, హట్ టైప్ ఉంటుంది. అక్కడ అందరం కలిసి భోజనం చేయడానికి కూర్చున్నాము. సో అందరికీ వడ్డిస్తున్నారు. మమ్మీ పులిహోర వండుకొని తెచ్చిందండి. చూడు. సో అందరం కలిసి సరదాగా ముచ్చట్లు పెట్టుకొని భోజనం చేస్తున్నాం అన్నమాట.
ఓకే ఓకే చాలు. వావ్.
సో ఆ తర్వాత తినడం అయిపోయింది. ఇప్పుడు animals చూద్దామనేసి అలా సరదాగా అంతా తిరుక్కుంటూ వెళ్తున్నాము.
పర్యావరణ.
సో ఇక్కడ పర్యావరణ అధ్యయన కేంద్రంకి వచ్చామన్నమాట. ఇక్కడ fishes and rocks and fossils, different types of horn skulls అంటే శిలాజాలు and different types of seeds ఉన్నాయి మనకి ఫారెస్ట్లో దొరికే విత్తనం విత్తములు విత్తనాలు అన్నమాట. And birds, different types of birds, ఈకలు కూడా ఉన్నాయి ఇక్కడ. సో ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళామన్నమాట. ఇక్కడ ఏ బటన్ నొక్కితే బర్డ్స్ సౌండ్ వస్తుంది అన్నమాట మనకి ఇందులో. సో ఆ తర్వాత ఫస్ట్ ఫస్ట్ chiruthapulini చూద్దామనేసి అటు సైడ్ వెళ్ళామన్నమాట. చూడండి ఎలా కూర్చొని చూస్తుందో అక్కడ, చాలా ఎగ్జైట్మెంట్ అనిపించింది నాకైతే చూడగానే. అక్కడ మేము ఫొటోస్ దిగాము అండ్ వీడియో తీసాము chiruthapulini. సో ఆ తర్వాత అలా చూసుకుంటూ అన్ని animals బర్డ్స్ చూసుకుంటూ అలా వెళ్తున్నాం అన్నమాట. ఆస్ట్రిచ్ చూసాము ఇంతకుముందు. సో మాకైతే ఆ రోజు వాకింగ్ లాగా అయింది. చుట్టూ రౌండ్గా తిరిగేసి వెళ్ళామన్నమాట. మొత్తం జూ పార్క్ మొత్తం బియర్స్ ఉన్నాయి అక్కడ అండ్ డీర్స్ ఉన్నాయి. సో చూసారు కదా, ఇది పిల్లి ఎంత పెద్దగా ఉందో, క్యాట్, అడవి పిల్లి అంట అది. అండ్ టాటాయిస్ కూడా ఉన్నాయి ఇక్కడ. స్వామ్ అండి, పికాక్ అండ్ క్రొకడైల్ చూడండి, అది నోరు తెరిచి ఎలా ఉందో. ఆ తర్వాత టాటాయిస్ ఇలా అన్నీ చూసుకుంటూ బర్డ్స్ వెళ్ళామన్నమాట. ఇక్కడ ప్యారెట్స్, కలర్ కలర్ ప్యారెట్స్ ఉన్నాయండి. Yellow parrot, white, green.
అండ్ ఇక్కడ అప్పుడే బియర్ బయటకు వచ్చింది. సో అక్కడ కూడా చూసేసి అప్పటికి ఆల్మోస్ట్ ఈవినింగ్ ఫోర్ అయిందండి, four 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 thirty. Hi Minnu. So మా చెల్లి వచ్చింది అక్కడికి రమ్మంటే.
ఆ మొత్తం చూసి ఇప్పుడే ఇక్కడే కూర్చొని.
సో అంతేనండి, అయిపోయింది. జూ బయటకు వచ్చేసాము, ఇక ఇంటికి వెళ్ళడమే. సో అంతేనండి, వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అంతేనండి మా vanabojanam karthikamasam trip. Thanks for watching.